నేను ఇప్పుడు బుడంకాయలు నిల్వ పచ్చడి పెడుతున్నాను, చాలా బాగుంటుంది. బుడంకాయలు వచ్చేసి పావు కిలో తీసుకున్నాను. అదే మార్కెట్లో తీసుకున్న బుడంకాయలు. ఇవి మనకి తోటల్లో వచ్చే బుడంకాయలు అయితే చాలా పుల్లగా ఉంటుంది, కాకపోతే చేతులు కూడా ఎక్కువ ఉంటాయి. కానీ పులుపు మాత్రం చాలా బాగుంటుంది. నాటుకాయ కదా, మస్తు టేస్ట్ ఉంటుంది అదైతే. ఇప్పుడు మార్కెట్లో తీసుకున్నా, ప్రస్తుతానికి పావు కిలోనే తీసుకున్నాను. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఇది చేస్తున్నాను నిలువ పచ్చడి. నెల దాకా నిలువ పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువ కాలం ఉంచలేము, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పోపు ముందే రెడీ చేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ హీట్ చేసిన తర్వాత చల్లారాలి, అప్పుడే కలపాలి పచ్చళ్ళలో, అప్పుడు టేస్ట్ ఉంటుంది. ముందుగా మనకు కావాల్సిన దినుసులన్నీ వేసి నేను కరివేపాకును వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. మామూలుగా మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ముక్కలకి స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నాను, ఉప్పు, కారం. నేను కొలతలు ఏం వేసుకోను, నాకు అందాదా తెలిసిపోయిద్ది. జీలకర్ర పొడి, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, కొంచెం చిటికెడు పసుపు, ఈ మూడింటిని మిశ్రమాన్ని మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. చేత్తో కలుపుతా ఉంటే మంచిగా కలిసిద్ది, కాకపోతే కొంచెమే ఉంది కదా అని నేను స్పూన్తో కలిపేస్తున్నాను, కొంచెం చేయి మండిద్ది కదా అని చెప్పేసి. చాలా కలిపిన తర్వాత 3 రోజులు కొంచెం రెస్ట్ ఇస్తే అప్పుడు బాగా దాంట్లో ఉన్న వాటర్ అంతా దిగి స్పైసెస్ కూడా దానికి పట్టి చాలా టేస్ట్ ఉంటుంది, ముక్క కూడా సాఫ్ట్ అయిద్ది. అసలు ఒక్కొక్క ముద్ద తింటా ఉంటే అమృతం లాగుంది నిజంగా, అంత బాగుంది. వెల్లుల్లి తగులుతూ ఉంటే అసలు ఎంత బాగుందో అసలు చెప్పలేము మాటలతోటి. ఆ తర్వాత పోపు అంతా కలిపేస్తున్నాను, పోపులో వేసుకున్నాను. ఆయిల్ కొంచెం తక్కువగా వేసాను. తర్వాత మూడో రోజు కలిపేటప్పుడు ఇంకొంచెం యాడ్ చేద్దామని చెప్పేసి తక్కువే తీసుకున్నాను, మూడో రోజు వేస్తాను. అసలు ఇది కలుపుతూ ఉంటే స్మెల్ వస్తుంది, పోపులోనే ఉందండి మొత్తం మ్యాజిక్, అంత బాగుంటుంది. మనం ఊరగాయ కారం ఎట్లా పెట్టుకుంటామో యాజ్ టీజ్గా అంతే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక్కసారి మిస్ అయ్యారనుకో, ఈ టైంలోనే మనకు బుడంకాయలు వస్తాయి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కావాలంటే నాటుకాయలతో కూడా పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నాటుకాయలు కూడా దొరుకుతాయి, పత్తి చేలల్లో ఉంటాయి, కాకపోతే మనకి తెచ్చిపెట్టే వాళ్ళు ఉండాలి. ఆ తర్వాత సీసాలోకి తీసేస్తున్నాను, కొంచెం ఊరిన తర్వాత ఇది చేద్దామని. పచ్చడి కలిపిన తర్వాత మనం రైస్ వేసుకొని తినాల్సిందేగా కంపల్సరీ. పచ్చడి పెట్టిన తర్వాత అమ్మ చేయి ముద్ద ఈ టైంలో గుర్తుకొస్తూ ఉంటుంది, ఎవరికైనా గుర్తుకొస్తుంది, ఎందుకంటే అంత బాగుంటుంది. అమ్మ కలుపుతూ ఉంటే తన చేతులతో కలిపి మనకి ముద్ద ఎవరికి పెట్టిద్ది, రెండో ముద్ద ఎవరికి పెట్టిద్ది అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటాం. ఆ టైంలో అందరం దెబ్బలాడుకుంటూ ఉంటాము. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదే మాట చాలాసార్లు చెప్పాను కదా, అంటే ఇలాంటి పచ్చళ్ళకి మీరు ఫిదా అయిపోతారు, అంత రుచిగా ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఆ తర్వాత మంచిగా రైస్ చల్లారిపోయిన అన్నం కలిపేసి ముద్దలు ముద్దలు కలుపుకొని తింటా ఉంటే నెయ్యి కూడా వేసుకోకూడదండి ఇలాంటి వాటిలలో, ఎందుకంటే ఆ బ్యూటీ, ఆ టేస్ట్ అనేది ఆ నెయ్యి డామినేట్ చేస్తుంది, ఇష్టం ఉండదు. పచ్చళ్ళు చేసి మనం ఉంచుకున్నాం అనుకోండి, కూరల మీద కూడా అంత వెళ్ళదు మనసు, అందుకంటే అంత బాగుంటుంది కదా. వీటితో తింటా ఉంటే అన్నమంతా దీంతోటే తినేసేటట్టుంది. ఎవరైనా వచ్చినా కూడా ఇలాంటి పచ్చళ్ళు పెట్టి టేస్ట్ చేపియండి, అసలు ఎంత బాగుందో వాళ్ళు కూడా ట్రై చేస్తారు. బుడంకాయ పచ్చడిలో కొంతమంది ఏమో నిమ్మరసం వేస్తారు, లేదంటే చింతపండు గుజ్జు కూడా వేస్తారు. అవసరం లేదు, మనం నాటకాయలకైతే అవసరం లేదు, దీనికి కూడా అవసరం లేదు. కొద్దిగా గొప్ప పులుపు ఉంటుందిగా సరిపోతుంది. కాకపోతే ఎక్కువ రోజులు నిలువ ఉండదు కాబట్టి అయితే ఎక్కువ రోజులు నిలువ ఉండదు, ఎందుకంటే కొద్దిగా కదా పెట్టింది, అయిపోయింది. ఒక 2-3 రోజుల్లో అయిపోయింది అనుకుంటున్నాను. పచ్చళ్ళు చేసినా కూడా వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. గుప్పు అనుకుంటూ మూత తీయంగానే ఆ ఫ్లేవర్ వస్తుందంటే వెల్లుల్లిపాయల వల్ల ఆ కారం కలిసి ఉంటుంది కదా, దానివల్ల ఫ్లేవర్ వస్తుంది. పచ్చడి ఫీలింగ్ కలుగుతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందో.